హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న వీడియో పెట్టాను కదండి, దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. గుడ్లవల్లేరు నుంచి రమేష్ గారు అయితే కనుక ఆ పదమూడు పిల్లలు ప్లస్ పెట్ట కూడా పెట్టతో పాటు తీసుకున్నారు. శీతాకాలం కదండి, ఇవి వచ్చేసరికి నెల పిల్లలే కదా, మళ్ళీ తల్లి కాపాడుకోవాలి, వెచ్చదనం కావాలని చెప్పేసి పిల్లలతో పాటు ఆయన పెట్ట కూడా తీసుకున్నారు. ఈరోజు మనం మన ఊరికి దగ్గరలో ఉన్న సింగరాపాలెం అయితే కనుక ఈ పిల్లలు ఈ పెట్ట కూడా ప్యాక్ చేసి ఆయనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మేము ఎలా ప్యాక్ చేస్తున్నాం పెట్ట ఇవన్నీ ఒకసారి చూడండి. జెన్యున్గా మీకు పంపిస్తామండి. గుడ్లు కానీ పిల్లలు కానీ పెట్టలు కానీ రేపు సంక్రాంతికి పుంజులు కానీ మన ఫామ్ దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరైనా కావాలితే కనుక పైన నా నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ ఫోన్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు hundred percent original breed, quality breed, నమ్మకమైన బ్రీడు గ్యారెంటీగా పంపిస్తాం. మన దగ్గర నుంచి గుడ్లు బయలుదేరి కస్టమర్ చేతిలో క్షేమంగా చేరే వరకు మాదేనైన బాధ్యత. మార్గం మధ్యలో పగిలిన చిట్లిన ఏమైనా డ్యామేజ్ అయినా మాదేనైన గ్యారెంటీ, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. దాని ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా అందరికంటే ముందు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏదైనా ఆఫర్ పెట్టినా సరే మీకు ముందుగా తెలుస్తుంది అండి.